భూమి గగన్ ఇద్దరు కూడా అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎంత దూరం నడిచినా కూడా దారి కనిపించకపోవడంతో ఇదేంటి మనం ఎంత దూరం నడిచినా కూడా దారి కనిపించడం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. అవును, దారి కనిపించడం లేదు, నైట్కి ఇక్కడే ఉండి రేపు మార్నింగ్ వెళ్ళిపోదాం అని భూమి అంటూ ఉంటుంది. నైటు ఇక్కడ ఇక్కడెక్కడుంటావు అని గగన్ అంటూ ఉంటే భూమి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ అడవి పోతురాజు కనిపిస్తూ ఉంటాడు. భూమి వెంటనే అడవి పోతురాజు దగ్గరికి వెళ్ళి, ఈయనే అడవి పోతురాజు, మనలాంటి దారి తప్పిన వాళ్లకు ఈయనే దిక్కు, ఈ నైట్కి ఇక్కడే పనుకొని రేపు మార్నింగ్ వెళ్ళిపోదాం అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇక్కడ ఇక్కడెక్కడ పడుకుంటాం అని గగన్ అంటూ ఉంటే, ఇదిగో కింద పడుకుందాం అని భూమి అంటూ ఉంటే ఇక గగన్ I can't, నా వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి వెంటనే అడవి పోతురాజు దగ్గరికి వెళ్ళి, దేవుడా నన్ను క్షమించు, ఈయన్ని పడుకోబెట్టడానికి కన్నా నాకు మార్గం కనిపించలేదు అని దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. భూమి దేవుడికి కట్టిన చీరను తీసుకొచ్చి గగన్ కోసం ఉయ్యాలలాగా కడుతూ ఉంటుంది. చేస్తున్నావు తైతక్క అని గగన్ అంటూ ఉంటే, ఏదో చేస్తున్నాను తలతిక్క గారు, చూస్తూ ఉండండి అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి పిలుపులో మార్పు వచ్చింది అని గగను అంటూ ఉంటే, పిలవాలనిపించింది పిలుస్తున్నా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ అలానే భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్కి ఉయ్యాల కట్టి రండి పడుకోండి అని చెప్పడంతో గగన్ వెళ్ళి ఇక ఉయ్యాలలో పడుకుంటాడు. ఇక గగన్ ఉయ్యాల్లో పడుకుంటూ జారిపోతూ ఉంటే ఇక దగ్గరుండి భూమి చెయ్యిచ్చి గగన్ని ఉయ్యాల్లో పడుకోబెడుతూ ఉంటుంది. Thank you thank you so much అని గగన్ భూమికి చెప్తూ నిద్రపోతూ ఉంటాడు. ఇక నిద్రపోతున్న గగన్ని చూస్తూ భూమి అలానే కూర్చుండిపోతుంది. ఇక గగన్కి దోమలు కుట్టి నిద్ర డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. భూమి వెళ్ళి తన ఓణితో గగన్కి గాలి వచ్చేలా ఊపుతూ ఉంటుంది. గగన్ నిద్రపోతూ ఉంటే కాసేపు భూమి గగన్కి ఉయ్యాల ఊపుతూ అలా గగన్ని చూసుకుంటూ ఉంటుంది. భూమి గగన్ తనని కాపాడడానికి చేసిన ఫైటింగ్ అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. భూమి గగన్ కళ్ళల్లో బత్తాయి రసం పిండిన దాన్ని, ఇక భూమి అన్నం తినకపోతే గగన్ వెతికెళ్ళి తినిపించిన దాన్ని, అన్నిటి అన్ని విషయాలను కూడా భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక గగన్ నిద్రపోతూ ఉంటే భూమి కూడా గగన్ని చూసుకుంటూ అలానే కూర్చుని నిద్రపోతూ ఉంటుంది. మరోవైపు చెర్రీ, పెద్దమ్మ నేను తింటాలే కానీ నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తూ ఉంటే, సరేలేరా నువ్వు తినేసి వెళ్ళిపో అని చెప్పి శారదమ్మ చెర్రీతో అంటూ ఉంటుంది. శారదమ్మ వెళ్ళిపోగానే పూర్వి గాలి పంపు తీసుకొని వచ్చి చెర్రీకి ఎదురుగా నిల్చుంటుంది. నువ్వు కూడా తినేసి పడుకో సిస్టర్, నేను తినేసి వెళ్ళిపోతాలే అని చెర్రీ అంటూ ఉంటే, ముందు నువ్వు తిని వెళ్ళిపోతే నేను డోర్ లాక్ చేసుకోవాలి అని పూర్వి చెర్రీతో చెప్తూ ఉంటుంది. సిస్టర్ ఇలా చెప్తే ఇనేలా లేదే, వేరేలా చెప్పాలి అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. చెర్రీ తన తింటున్న ఫుడ్ని భయంకరంగా తింటూ ఉంటాడు. ఏయ్ ఏంటా తిండి అని పూర్వి అడుగుతూ ఉంటుంది. తింటేనే ఒంటికి పడుతుందంట అని చెర్రీ చెప్తూ ఉంటే ఇక పూర్వి మాత్రం చెర్రీ తింటున్న తిండిని చూస్తూ అలానే కూర్చుండిపోతుంది. ఇక పూర్వి త్వరగా తిను అంటూ ఉంటే ఇక చెర్రీ మాత్రం మెతుకులో మెతుకు చిన్నగా నెమ్మదిగా తింటూ ఉంటాడు. ఇక పూర్వి వెయిట్ చేసి చేసి సోఫాలోనే కూర్చుని నిద్రపోతుంది. సిస్టర్ కూడా హ్యాపీగా నిద్రపోతుంది అని చెర్రీ మార్నింగ్ వరకు ఇక్కడే ఉండి నా సీరమువ్వని చూసి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటాడు. మార్నింగ్ అవుతుంది. గగన్ నిద్రపోతూ ఉంటాడు. భూమికి ఏం చేయాలో అర్థం కాక అలా అడవిలోకి వెళ్తూ ఉంటుంది. ఈ అడవిలో అలా వెళ్తూ ఉండగా ఇక సడన్గా గగన్కి మెలకు వస్తుంది. గగన్ లేచి చూసేసరికి అక్కడ భూమి ఉండకపోవడంతో భూమి భూమి అని గగన్ భూమి భూమి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇలా ఎంత అరిచినా కూడా భూమి కనిపించకపోవడంతో ఇక గగన్కి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే భూమి చాలా హ్యాపీగా చెంగు చెంగుమని గెంతులు వేసుకుంటూ గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. వస్తున్న భూమిని చూసి గగన్ కొంచెం రిలాక్స్ అవుతాడు. ఓ నిద్ర లేచేశారా అని భూమి అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ ఏ తైతక్క ఎక్కడికి వెళ్ళావు, నీకోసం నేను ఎంత కంగారు పడ్డాను అని, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదా అని గగన్ భూమి పైన అరుస్తూ ఉంటాడు. భూమి అలానే చూస్తూ ఉంటుంది. మీరు రాత్రంతా ఏమీ తినలేదు కదా, ఏమైనా తినడానికి దొరుకుతుందేమో అని తీసుకొద్దామని అలా వెళ్ళాను అని చెప్తూ ఉంటుంది. భూమి అలా చెప్పడంతో గగన్ ఏమీ మాట్లాడకుండా అలా ఉండి కొంతసేపు తర్వాత తినడానికి ఏమైనా దొరికిందా అని భూమిని అడుగుతుంటాడు. ఏమీ దొరకలా అని భూమి అంటూ ఉంటే సరే పద వెళ్ళిపోదాం అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా అడవిలో నడుచుకుంటూ ఇద్దరు అడవిలో నుంచి బయటకు రావడానికి వస్తూ ఉంటారు.
గగన్ మాత్రం ముందు నడుస్తూ ఉంటే భూమి మాత్రం గగన్తో గడిపిన మధుర క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఫోన్ కోసం గగన్ భూమిపై పడి భూమి దగ్గరున్న ఫోన్ని లాక్కోవడానికి ట్రై చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. అలా భూమి చాలా సంతోషంగా గగన్ వైపు ప్రేమగా చూసుకుంటూ గగన్ వెనకే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ సడన్గా ఒక దగ్గర ఆగిపోతాడు. ఏమైంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఏం లేదు, నడవలేకపోతున్నాను, నీకు అలసటగా లేదా అని గగన్ అడుగుతూ ఉంటే, నాకు నడవటం, కింద పడుకోవటం ఇవన్నీ అలవాటే, మీకంటే ఏం అలవాటు లేవు కదా, ఇదే మొదటిసారి కాబట్టి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి భూమి చెప్తుంది. ఇక గగన్ భూమి అడవిలో నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. మరలా కొద్దిసేపు తర్వాత గగన్ ఆగిపోతాడు. ఏమైంది, ఆకలిగా ఉందా అని భూమి అడుగుతుంది.
ముందు పెట్రోల్ తీసుకొచ్చి కారులో పోయాలి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దగ్గరకు వచ్చినట్టున్నాం, వెళ్దాం పదండి అని భూమి అంటుంది. గగన్ కూడా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక గగన్ భూమి అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత భూమి మాత్రం చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ అడవిలో గగన్తో వెళ్తూ ఉంటుంది. గగన్ మాత్రం టెన్షన్ పడుతూ ముందుకు నడుస్తూ ఉంటాడు. అలా కొంత దూరం నడిచిన తర్వాత గగన్ మరలా సడలా సడన్గా ఆగిపోతాడు. ఏమైందని చెప్పి భూమి అడుగుతుంది. ఆకలిగా ఉంది, నీకు ఆకలి లేదా అని గగన్ అడుగుతుంటే, నాకు అన్నీ అలవాటైంది, మీకు ఆకలిగా ఉందా, ఈ అడవిలో ఏదైనా దొరుకుతుందేమో అని భూమి అటు ఇటు చూస్తూ ఉంటుంది. పాపం గగన్ మాత్రం ఆకలికి తట్టుకోలేక వెలువెల్లాడిపోతుంటాడు. భూమి కూడా గగన్కి ఏదో ఒకటి తినిపించాలని అటు ఇటు చూస్తూ ఉంటుంది. సడన్గా గగన్కి తేనె పట్టు కనిపిస్తుంది. ఏ భూమి, అది తేనె కదా అని గగన్ అంటాడు. అవును అది తేనె, దాన్ని తాగితే కనుక ఆకలి తీరుతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఆ తేనె తీయటానికి ఏదైనా దొరుకుతుందా అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ కింద కింద ఉన్న ఒక రాయిని తీసుకుంటాడు. భూమి మాత్రం రాయితో ఏం చేస్తున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది గగన్ని. ఇక గగన్ ఆ రాయిని తేనె తెట్టుకు గురి పెడుతూ ఉంటాడు. ఏ అలా చేయకూడదు అని భూమి అంటూ ఉండేలోపే గగన్ ఆ రాయి తీసుకుని తేనె పట్టుకు విసురుతాడు. దాంతో తేనెటీగలన్నీ కూడా లేచి భూమి గగన్ పైన వస్తూ ఉంటాయి. గగన్ అక్కడి నుంచి పారిపోవడం చూస్తూ ఉంటాడు. ఏ భూమి, అవన్నీ వస్తున్నాయి, మనల్ని కుట్టేస్తాయి, తొందరగా రా వెళ్దాం అని గగన్ అంటూ ఉంటే, ఆగు ఇలా చూడు అని భూమి గగన్ని తన కళ్ళలోకి చూసేలా చేస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఇక్కడే ఉంటే ఆ తేనెటీగలు కుడతాయి కదా, మనం పారిపోదాం అని గగన్ అంటూ ఉంటే, మనం కదలకుండా ఉంటే కనుక ఆ తేనెటీగలు మనల్ని ఏమీ చేయవు, అవే పారిపోతాయి అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి చెప్పిన విధంగానే గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.